వైసీపీ మాజీఎమ్మెల్యే అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మహిళలను కించపరుస్తూ ఒక మహిళా ఎమ్మెల్యేని మాటలు చెప్పలేని విధంగా ఆయన మాట్లాడడం పద్ధతి కాదు అని చెప్పేసి మదనపల్లి జనసేన తరఫున ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. సహజంగా మహిళలుగా ఈ మధ్యకాలంలో మహిళలపైనటువంటి మాట్లాడడం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఆ సాంప్రదాయం ప్రారంభమైంది. అంతకుముందు స్త్రీలను అందరూ గౌరవించే వాళ్ళు భారతదేశంలో ముఖ్యంగా. అలాంటి సాంప్రదాయాన్ని వీళ్ళు తొంగలో దొక్కేసి రేపు ఎమ్మెల్యే పదవికి శాసనసభకు పోదామనుకున్నా కూడా మహిళలు కూడా వెనకడుగేస్తున్నారు ఇలాంటి వారి వల్ల. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు వీళ్ళు సక్రమంగా నైపుణ్యంగా వీళ్ళు పరిపాలన చేయలేరు. చేసే వాళ్ళని ఏదో విధంగా దెబ్బతీయాలి కాబట్టి వాళ్ళ మానసిక స్థైర్యం మీద దెబ్బ కొడుతున్నారు. వాళ్ళ వ్యక్తిత్వం పైన చాలా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం అనేది ఇది పద్ధతిగా అనిపించడం లేదు. అదే వాళ్ళ కుటుంబ సభ్యులపైన కూడా వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ లేడీ ఆడవాళ్ళు ఉంటారు, స్త్రీలు ఉంటారు, వాళ్ళు కూడా వీళ్ళని అసహించుకుంటారు. నాకు తెలిసినంత వరకు మంచిగా అయితే ఎదురు చెప్పలేకపోవచ్చునేమో కానీ మీ వ్యక్తిత్వాన్ని అయితే వాళ్ళు నీచంగా చాలా అధః పాతాలకు తొక్కేసినట్టుగా మిమ్మల్ని వాళ్ళు మనసులో అయితే ఊహించుకుంటా ఉండేది మటుకు నిజమైనటువంటి మాట, వాస్తవం. మేము ప్రజల సొత్తు, ప్రజలు ఓటేసి మిమ్మల్ని శాసనసభకు పంపించిండేది నియోజకవర్గాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి చేయమని చెప్పి మిమ్మల్ని ఎన్నుకున్నాం. అంతేగాని మీరు ఎదుటి వ్యక్తి పైన వాళ్ళ వ్యక్తిత్వాలపైన వాళ్ళ కుటుంబ విషయాలపైన మాట్లాడమని కాదు. మీరు ఆ విధంగా అభివృద్ధి చేసింటే కొవ్వూరు నియోజకవర్గాన్ని మీరు ఎన్నిసార్లు గెలిచిన మళ్ళీ గెలిచిండొచ్చు కదా. మరి ఒక స్త్రీ పైన ఒక మహిళ పైన మీరు ఓడిపోయినారంటే మీకంటే ఆమె గొప్ప ఆమె అనే ఉద్దేశమే ప్రజలు మిమ్మల్ని ఆలోచింపజేయాల్సింది. మీరు ఆలోచించుకోవాలి. నోటికి వచ్చినట్లు మాట్లాడడం భావ్యం కాదు. ముఖ్యంగా భారతదేశ స్త్రీలను గౌరవించేది నేర్చుకోవాలా. ఈ సాంప్రదాయాన్ని ఇంతటితో అయినా మీరు ముగించాలా. కానీ ఒక మహిళను మీరు అగౌరవపరిచినారు కాబట్టి ఇది చట్టపరంగా కూడా మీకు శిక్షార్హులు. మీరు ఆ విధంగా కూడా మిమ్మల్ని శిక్షించేట్టుగా మహిళా సంఘాలు కానీ వీళ్ళంతా కూడా చట్టసభల్లో చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనటువంటిగా ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు రాజ్య పరిపాలన చేత కాదు, ఆయన ఏం చేస్తాడు అని అన్నారు. కానీ మొట్టమొదటిసారిగా వచ్చినా కూడా భారతదేశంలోనే ఈ రాజకీయం పరిపాలన అనేది అంటే ఈ విధంగా చేయొచ్చు, ఈ విధంగా కూడా చేయాలా అనేటటువంటి నైపుణ్యాన్ని మీకు ప్రదర్శించి చూపిస్తాడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి వ్యక్తిని అయినా చూసుకొని మీరు మారతారని చెప్పేసి మేము మీ సభాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకనైనా కూడా మీ రాబోయే కాలంలో కూడా మీరు మహిళలను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ విధంగా సంబోధించడం కానీ, వాళ్ళని కించపరచడం కానీ చేయకూడదు అనేటువంటి విన్నపాన్ని మీరు పాటించాలా. ఇంతటితో అయినా ఈ సాంప్రదాయానికి, దుష్ట సాంప్రదాయానికి మీరు శాసనసభల్లో కూడా ఇదే విధంగా మాట్లాడుతూ వచ్చినారు. ఇప్పటికీ మీ ప్రజలందరూ కూడా మీకు ఇచ్చినటువంటి తీర్పు 11కు దిగజారింది. ఇదే విధంగా మీరు అశాంతితో మీరు ఏమైనా మాట్లాడుతూ వస్తే ఆ 11లో కూడా పోయేసి ఒకటి కూడా మిగులుతుందో, చివరకు పార్టీ కూడా నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి కూడా మీరు తెచ్చుకుంటున్నారు మీ నోటి దురుసు వల్ల. ఇలాంటి సాంప్రదాయాన్ని మీరు వాటికి కట్టడి చేయండి, మంచిగా పరిపాలన చేసేయండి. ఒకవేళ మిమ్మల్ని ఎన్నుకొని మేము రాజ్యసభ, మిమ్మల్ని చట్టసభలకు పంపినందుకు ఒక గుర్తింపుగా ఫలాని వ్యక్తి మాకు ఇది చేసినాడు అనేటువంటి ఒక గుర్తింపు తీసుకురండి. అంతేగాని మీ రాష్ట్రాభివృద్ధిని పక్కన పెట్టేసి మీ కుటుంబ అభివృద్ధులు, మీ కుటుంబాలు 100 తరాలు తిన్నా కూడా తరగనటువంటి ఆస్తిపాస్తులు మీరు సంపాదించుకుంటున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ? మీరు ఒకసారి ఆలోచించండి. ప్రజలు అమాయకులు కాదు. ప్రజల్లో ఉన్న చైతన్యం వచ్చింది. మిమ్మల్ని ఎంతవరకు తీసుకుపోతారో అంతవరకు కూడా తొక్కేసేసి ఇంకా అలాంటి రాజకీయాలు ఇంకా చెల్లనేరు అని చెప్పేసి మదనపల్లి జనసేన పార్టీ తరఫున చేసుకుంటూ, ఇంకొకసారి కూడా మహిళలను మీరు కించపరిచే విధంగా మాట్లాడితే వారి పరిస్థితులు బాగుండవని చెప్పి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై జనసేన.